రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ఖరీఫ్ మొదలవుతుంటే విత్తనం కొనాలి, ఎరువులు సమకూర్చుకోవాలి. ఇది రైతన్నకు ఉండే ఆరాటం. అన్నింటికీ మార్కెట్పై ఆధారపడటం వల్ల పెట్టుబడి ఖర్చులు ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతున్నాయి. మార్కెట్లో కొనుగోలు చేసిన విత్తనం నాణ్యత లేదంటే రైతు పంట కోల్పోవాల్సిందే. పైగా పెట్టిన పెట్టుబడి, చేసిన కష్టమంతా బూడిదలో పోసిన పన్నీరవుతుంది. అలా కాకుండా రైతులే స్వయంగా సొంత విత్తనాలు తయారు చేసుకోవాలని అంటున్నారు సేవ్ సంస్థ నిర్వాహకులు విజయరామ్ గారు. అది కూడా ప్రకృతి వ్యవసాయం చేస్తూ దేశీ విత్తనాలే వాడాలని సూచిస్తున్నారు. దేశీ విత్తనాలే ఎందుకు వాడాలి, వ్యవసాయంలో వాటి పాత్ర ఏంటో ఇవాల్టి నేలతల్లిలో తెలుసుకుందాం. దీనిపై అవగాహన కలిగించడానికి మనతో ఉన్నారు విజయరామ్ గారు. ఇదే విషయమై మీకేమైనా సందేహాలుంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్లకు ఫోన్ చేసి విజయరామ్ గారితో మాట్లాడొచ్చు. నమస్తే అండి విజయరామ్ గారు.
నమస్కారం అండి.
సో అలాగే ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది, పంట సాగులో దేశీ విత్తనాలే వాడాలని మీరు చెప్తున్నారు, ఎందుకని?
పంట సాగులో దేశీ విత్తనాలే ప్రధాన పాత్ర. అంటే మన మనుగడ మూలం ఇది. అంటే ఇది ఒక బ్రహ్మ సృష్టి, ప్రకృతి సృష్టి అన్నమాట. మనం చరిత్రగానే చూస్తే 10 సంవత్సరాల నుంచి 13, 10 సంవత్సరాల నుంచి 13, 10వ శతాబ్దం నుంచి 13వ శతాబ్దం వరకు చోళులు పాలించిన దక్షిణ భారతదేశంలో మన భారతదేశ ఆర్థిక చరిత్ర గురించి కేంబ్రిడ్జ్ వాళ్ళు రాసిన దాంట్లో ఒక హెక్టార్కి అంటే 2.5 ఎకరాల హెక్టార్ అంటే దీంట్లో 66 బస్తాలు పండించారు అని చరిత్ర చెబుతుంది. అంటే సుమారుగా ఎకరానికి 27 క్వింటాళ్ళు ఆ రోజుల్లోనే చేశారు. అంటే అలాంటి రోజుల్లో ఈ విశ్వవిద్యాలయాలు లేవు భారతదేశంలో. అప్పుడు ఉన్నదంతా కూడా ప్రకృతి వ్యవసాయమే. అంటే ఇంత పోషక విలువలున్న ఆహారం అనేది హరిత విప్లవానికి ముందు ఎకరానికి 27 బస్తాలు పండించారంటే ఇది మన మనుగడకి మూలం. ఇలాంటి విత్తనాలతోనే మనం జీవనం సాగించాలి.
అలాగే మన పంటలో తయారయ్యే విత్తనాల కంటే మార్కెట్లో దొరికే విత్తనాలే సరైనవి, ఎక్కువ దిగుబడి వస్తాయని రైతులు అంటున్నారు. మరి దీనిపై మీరేమంటారు?
అదే రైతులు అంటున్నారంటే వాళ్ళకి ఈ ప్రకృతి వ్యవసాయం మీద పూర్తి అవగాహన లేకపోవటం, గత 3 తరాల నుంచి అంటే సుమారు 50-60 ఏళ్ళ నుంచి మనం హరిత విప్లవం ద్వారా చేసుకున్న ఈ విధ్వంసం వల్ల వాళ్ళకి తెలిసింది ఏంటంటే మార్కెట్కి వెళ్ళి ఏదైనా తెచ్చుకొని చేయాలి, అధిక దిగుబడి అనే దాంట్లోనే వాళ్ళు మూడో తరం జరుపుతున్నారు. దానికి పూర్వం ఈ భారతదేశ వ్యవసాయ విధానంలో రైతు ఏదైతే దిగుబడి బాగా వచ్చిందో అది తరతరాలుగా వస్తున్నది. వాళ్ళ పూర్వీకులు బాగా దిగుబడి వచ్చిన దాన్ని గుర్తించి దాన్ని మళ్ళీ సంవత్సరానికి దాన్ని భద్రపరుచుకుని ఆ విత్తనం వాడటం అనేది జరుగుతూ ఉండేది. ఆ నాణ్యతను చూసుకుని దీనికి తెగుళ్ళు అనేది ఉండదు. ఇలాంటి విత్తనాన్ని సాంప్రదాయంగా మనం చేసుకుంటూ వస్తున్నాము. దాన్ని మళ్ళీ వచ్చే సంవత్సరానికి మళ్ళీ దాచుకోవడం అనేది భారతదేశంలో ప్రతి గ్రామంలో జరిగింది. ఈ హరిత విప్లవం వచ్చిన తర్వాత మనం ఈ కొనటం అనేది మొదలైంది. అంటే మన ఆర్థిక వ్యవస్థ విచ్ఛిన్నమైంది. అదొకటే కాకుండా పర్యావరణం అనేది విధ్వంసమైంది. మన ఆరోగ్యం అనేది పాడు చేసుకున్నాము. మళ్ళీ దేశీ విత్తనం వైపు అంటే ప్రకృతి వ్యవసాయాన్ని శ్రీ subhas palekar గారు మనందరికీ నేర్పుతున్నారు, చాలామంది ఆచరిస్తున్నారు. ఈ విజ్ఞానాన్ని నేర్చుకున్నారు. కానీ ఏదైతే సంపద ఉందో ఈ విత్తనాన్ని కాపాడటం అనేది ఎవరు ఇంకా మొదలు పెట్టలేదు. ఈ సంపదను మళ్ళీ తిరిగి మన గ్రామాల్లోకి పంపించాలంటే ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతులు దీన్ని త్వరగా అర్థం చేసుకుంటారు. ఈ విత్తనం ఉంటే మళ్ళీ మనం ఈ భూమి ఉన్నంత వరకు, ఈ భూమి మీద గోవు ఉన్నంత వరకు, సూర్యుడు మనకి శక్తినిస్తున్నంత వరకు ఈ విత్తనంతోనే మనం జీవనం సాగించవచ్చు. గ్రామం దాటి ఏ వస్తువు కొంటాకి నగరం వైపు వెళ్ళాల్సిన అవసరం రాదు.
అలాగే హైబ్రిడ్లు వల్ల ఎక్కువ దిగుబడి వస్తుందని చెప్పి కంపెనీలు కానీ శాస్త్రవేత్తలు కానీ వాటిని తయారు చేస్తున్నారు. మీరేమో అసలు హైబ్రిడ్ విత్తనాలు వాడొద్దు అంటున్నారు, మరి కారణాలు ఏమంటారు?
అసలు భారతదేశానికి వ్యవసాయ విధానానికి, భారతదేశ వ్యవసాయ విధానానికి కంపెనీల అవసరం లేనే లేదు, శాస్త్రవేత్తల అవసరం లేనే లేదు. దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. ఈ దేశీ విత్తనం ఇప్పుడు వరకు శాస్త్రవేత్తలు చెప్పింది కానీ కంపెనీలు చెప్పింది కానీ ఒక్కసారి మనం అందరూ ఆలోచించండి దయచేసి. దిగుబడి, అధిక దిగుబడి అనే మాట మాట్లాడుతున్నారు కానీ అధిక పోషక విలువలు ఉన్నాయని ఏ ఒక్క శాస్త్రవేత్త కానీ కంపెనీలు కానీ విత్తనాలు అమ్మే కంపెనీలు కానీ దీంట్లో సూక్ష్మ పోషకాలు ఉన్నాయని ఎవరూ చెప్పట్లేదు. ఇది వాళ్ళతో అయ్యే పని కాదు. ఇది భగవంతుడు చేయాల్సిందే, ప్రకృతి చేయాల్సిందే. అధిక దిగుబడి అనేది కావాలా ఈ రోజున మనకున్న పరిస్థితిలో, అధిక ఆరోగ్యం కావాలనేది మనం ఆలోచన చేయాలి. అంటే మీకు దేశీ వంగడం ప్రకృతి వ్యవసాయంలో చేస్తున్నప్పుడు మొదటి సంవత్సరం అంటే పాడు చేసిన ఈ 60 ఏళ్ల భూమిని కూడా మొదటి సంవత్సరం ప్రకృతి వ్యవసాయంలో ఘనజీవామృతంతో మొదలుపెట్టి ఒక మొక్కే నాటుకుంటా మనం చేస్తే ఈ బహురూపి, నారాయణ కామిని, కేరళ సుందరి, రత్నచూడి ఈ అన్ని విత్తనాలు కూడా మీకు మొదటి సంవత్సరం 20 నుంచి 25 బస్తాలు మొదటి సంవత్సరం బస్తా బరువు 74 కేజీలు ఖచ్చితంగా వస్తుంది. అంటే మీకు పెట్టుబడి లేకుండా ఈ విధంగా పెట్టుబడి ప్రకృతి వ్యవసాయం చేయగలిగితే మీకు 20 నుంచి 25 బస్తాలు వచ్చినప్పుడు పెట్టుబడి పెట్టి 35 బస్తాలు పండిస్తాం వల్ల ఏమి లాభం? ఈ 12,000 15,000 రసాయనాలు వాళ్ళ కంపెనీలు బాగు చేయటం తప్ప మన ఆరోగ్య పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించండి. అంటే వైవిధ్యం గురించి ఆలోచించాలి. ఇప్పుడు మనకు కావాల్సింది అధిక దిగుబడులు కాదు, అధిక ఆరోగ్యం కావాలి. అధిక ఆరోగ్యం ఉన్నప్పుడు రోగ నిరోధక శక్తి అనేది మనకు ఖచ్చితంగా ఆరోగ్యం బాగుంటుంది. అందుకని మనం చూడాల్సింది ఇప్పుడు అధిక ఆరోగ్యాన్ని ఇచ్చే వంగడాలు, దేశీ విత్తనాలనే మనం ఎంచుకోవాలి. ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళందరూ కూడా దేశీ విత్తనాన్నే తోనే సేద్యం మొదలు పెట్టాలి.
ఓకే Vijay Ram గారు, వరంగల్ నుంచి కాల్ రెడీగా ఉంది, మాట్లాడదాం. రాజు గారు మాట్లాడండి Vijay Ram గారితో.
నమస్కారం సార్.
నమస్కారం అండి, చెప్పండి.
సార్ మాది వరంగల్ అర్బన్ జిల్లా సార్.
అయ్యా
సార్ నేను మన దగ్గర సేవ్ సంస్థ నుండి నవారా రైస్ తీసుకొని పండించిన ఒక సంవత్సరము.
అయ్యా
పరిస్థితులు బాగాలేక ఈ ప్రకృతి వ్యవసాయం అనేది సరైన దిగుబడి రాదు అది అని చెప్పడం వల్ల కొంతమంది దీన్ని నమ్మకపోవడం వల్ల నేను మళ్ళీ ఒక సంవత్సరం వెనకడుగు వేశాను. కానీ రీసెంట్లీ ప్రకృతి వైపరీత్యాల వల్ల పత్తి పంటకు నష్టం జరగడం వల్ల నేను కొద్దిపాటిలో నా ఇంటికి సరిపడంత ఉల్లిగడ్డ పెట్టుకున్నాను సార్.
90
మొన్న అంటే ఈ మధ్యలో పత్తి పంట నష్టపోయాను నేను. దానిలో ఇంటికి సరిపడంత ఉల్లిగడ్డ వేసాను సార్ నేను
ఇంటికి సరిపడంత వేశారు.
వేసాను. అయితే ఎలాగ భూమి అది కాస్తులో లేదు కాబట్టి నేను దానికి మన జీవామృతం మాత్రమే వాడాను సార్. జీవామృతం వాడి మొన్న ఉల్లిగడ్డ తీసేసిన తర్వాత దానికి జీవామృతము కొంచెం మిగిలింది ఉంటే మొత్తం ఇట్లా అట్టులాగా కల్లాపి చల్లాను.
అయ్యా
కల్లాపి చల్లిన తర్వాత నేను పాలకూర పెట్టాను. పాలకూర పెట్టి తర్వాత చూస్తే మంచి ఎర్రల్లాంటివి తయారయ్యే ఎర్రల్లా కనిపించాయి సార్. మరి ఈ ప్రకృతి వ్యవసాయాన్ని నేను తిరిగి చేద్దాం అనుకుంటున్నాను. మళ్ళీ మనకి ఇందులో రైతు నష్టపోకుండా ఉండాలంటే హైబ్రిడ్ విత్తనాలు వాడాలా, మన దేశీ విత్తనం వాడడం మంచిదంటారు?
ఖచ్చితంగా మీరు దేశీ విత్తనాలనే వాడాలి. హైబ్రిడ్ విత్తనాలకి ఎప్పటికీ పోకూడదు. దాంట్లో రోగ నిరోధక శక్తి లేదు. అది మీరు పూర్తిగా దేశీ విత్తనాన్ని వాడుకుంటానే దిగుబడులకు వైపు వెళ్ళాలి. మీకు మొదటి సంవత్సరం నవారా విత్తనం కూడా 18 నుంచి 20 బస్తాలు వస్తుంది. అది ఎక్కువ దిగుబడి రాదు, మహా అయితే 22, 23 బస్తాలకు మించి రాదు. కానీ దీంట్లో చాలా ఔషధ గుణాలు ఉన్నవి. ఖచ్చితంగా మీరు మీ ప్రాంతాల్లో మోకాళ్ళ నొప్పులు, ఉబకాయము, జీర్ణ శక్తి సరిగ్గా లేకపోవటము, చక్రవ్యాధి నివారణకు ఈ నవారా విత్తనాన్ని మీరు అక్కడ ఉన్న ప్రజలకి, రైతులకి ఇది అందించే ప్రయత్నం చేయండి. ఇది చాలా గొప్ప విత్తనం, నవారా విత్తనం.
రైట్, రాజేంద్ర నగర్ నుంచి కాల్ రెడీగా ఉంది, మాట్లాడదాం. గోపాలం గారు.
హలో, నా పేరు గోపాలం అండి.
మాట్లాడండి Vijay Ram గారు.
నమస్కారం అండి, చెప్పండి.
నమస్తే సార్.
చెప్పండి.
సార్, ఈ విత్తన శుద్ధి కానీ విత్తన ఈ ఉత్పత్తి కానీ వీటి గురించి, దేశీ విత్తనం గురించి మీరు ఏదైనా ఒక ట్రైనింగ్ కండక్ట్ చేస్తే అందరి రైతులకి లాభంగా ఉంటుందని అనుకుంటున్నానండి.
ట్రైనింగ్ చేస్తున్నామండి. ఇప్పుడు విత్తన ఉత్సవం పెట్టి 3 రోజులు అవగాహన కల్పిస్తున్నాము దేశీ విత్తనం మీద. అలాగే మా వ్యవసాయ క్షేత్రాలకి జూన్ జూలై నుంచి పంట కాలం వచ్చేంత వరకు ఆసక్తి ఉన్న వాళ్ళకి ఈ పంట మీద కానీ విత్తనం మీద కానీ కూడా వాళ్ళకి ఆహ్వానం చేయబోతున్నాం. రేపు 2018 నుంచి ఖరీఫ్ సీజన్ నుంచి చేయబోతున్నాము.
ఓకే సార్, అలాగే ప్రకృతి వ్యవసాయం చేయండి అని మీరు సజెస్ట్ చేస్తున్నారు. దానికి కావాల్సిన దేశీ విత్తనాలను నేను ఇస్తాను అని చెప్పి మీరు చాలామంది రైతులకు కూడా ఇచ్చారు. మరి అసలు మార్కెట్లో కొనుగోలు చేసిన విత్తనాలనే వాడొద్దా, లేదంటే యూనివర్సిటీస్ ప్రొవైడ్ చేసిన విత్తనాలు కూడా వాడొద్దంటారా?
అవును, ఏమీ అక్కర్లేదండి. మన భారతదేశానికి చాలా సంపదనిచ్చాడు. మన ఈ భారతదేశంలో పుట్టడమే మన అదృష్టం. ఇలాంటివి 6 లక్షల వరి విత్తనాలు ఉందని చరిత్రలో రాసి ఉన్నది. ఇప్పటికీ విదేశీల కంపెనీలు, విదేశీల దాడుల తర్వాత ఇప్పటికీ భారతదేశంలో పదిలంగా 5,000 వరి విత్తనాలు ఇంకా మాకు అందుబాటులో ఉన్నవి. మీకు ఇప్పుడు రాయగఢ్ జిల్లాలో ఒక పరిశోధన సంస్థలో 450 రకాలు వరి విత్తనాలు వాళ్ళు భద్రపరిచారు, ఇప్పటికీ ఉన్నాయి ఇవి. అలాగే కొంకణ్ అనే మహారాష్ట్రలో ఒక ప్రాంతంలో గత 60 సంవత్సరాల క్రితం కూడా 1500 నుంచి 1600 రకాలు సేద్యం జరిగింది అక్కడ. అలాగే సహ్యాద్రి పర్వత శ్రేణుల్లో మీకు అంబే మొహర్ అనే అద్భుతమైన ఈ బాస్మతి రైసు ఇప్పటికీ కూడా అక్కడ సేద్యం జరుగుతుంది. ఈ విత్తనాలతోనే మన మనుగడండి. మనం అంటే ఇది జరిగి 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 ఈ విధంగా ప్రయాణం చేశాం కాబట్టి ఖచ్చితంగా మనం దిగుబడి రావాలంటే, అధిక దిగుబడి రావాలంటే ఈ రసాయనాలతో పండిస్తే ఖచ్చితంగా వస్తుంది. కానీ తిన్న తర్వాత మన ఆరోగ్య పరిస్థితి ఏంటనేది ఎందుకు ఆలోచించట్లేదు? సాధారణంగా రైతులు అంటున్నారు, ఇది మేము తింటాక కాదండి అమ్ముకుంటాక చేస్తున్నామంటే, మరి వాళ్ళు ఎవరు? వాళ్ళు మన భారతీయులే కదా. అంటే నీ మటుకు నువ్వు రసాయనాలు లేకుండా కొంత పండించుకుని మరి ప్రజలకి ఇచ్చే దాంట్లో నువ్వు అలా చేస్తున్నావు అంటే వాళ్ళ ఆర్థికంగా వాళ్ళ ఆరోగ్య పరిస్థితి కూడా నువ్వు ఆలోచించుకోవాలి కదా. అంటే మన సంపాదన అంతా కూడా వాళ్ళ కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తుంది కదా. ఇలా జీవించటం ఉత్తమమా? దేశీ విత్తనంతో 4 సంచులు తక్కువ వస్తే ఇది తినటం అనేది ఉత్తమం అనేది మనం అందరూ ఆలోచించుకోవాల్సిన విషయం.
ఓకే అండి, నందిగామ నుంచి కాల్ రెడీగా ఉంది, మాట్లాడదాం. రామకోటేశ్వరరావు గారు
నమస్కారం అండి.
మాట్లాడండి, Vijay Ram గారితో ఉన్నారు.
ముందుగా హెచ్ఎంటీ గారికి ధన్యవాదాలండి.
నమస్కారం, చెప్పండి.
హెచ్ఎంటీ వారికి ముందుగా ధన్యవాదాలు అండి.
రామకోటేశ్వరరావు గారు కొంచెం లౌడ్గా మాట్లాడండి, గట్టిగా మాట్లాడండి కొంచెం.
ప్రకృతి వ్యవసాయం పట్ల హెచ్ఎంటి వారు అనేక విజ్ఞానవంతమైన కార్యక్రమాలు చేపట్టిన ధన్యవాదాలండి ముందుగా.
సంతోషం అండి.
తర్వాత Vijay Ram గారు కూడా ప్రకృతి వ్యవసాయం, ప్రకృతి సేద్యంతో రైతులు ఎంతో విజ్ఞానాన్ని పెంపొందించి అనేక సదస్సులు పెట్టి చాలా చేశారండి. తర్వాత సార్ మాది బోర్వెల్స్ నీటి వస్తున్న ప్రాంతం అండి మా ఏరియాలో.
ఏంటండి?
సార్ మాకు బోరు వస్తులు నీరు ఎప్పుడూ నీరు ఉండే వస్తున్న ప్రాంతం ఉంది నందిగామ ప్రాంతంలో.
నీరు ఎప్పుడూ ఉంటుంది.
మాకు దేశీ విత్తనాలు మంచి మంచి సుగుణాలు, మంచిగా క్వాలిటీ, కుకింగ్ క్వాలిటీ ఉన్న దేశీ విత్తనాలు మేము మాకు అందుబాటులో లేకుండా పోయిందండి. మీ ద్వారా మంచి విత్తనాలు ఇక్కడ సాగు చేసి 10 మంది రైతులకు మేము అందించాలని ఉత్సాహం ఉందండి.
అట్లా అండి. మీరు ప్రతి ఆదివారం కార్యాలయానికి వస్తే మీకు విత్తనాలు అందుబాటులో ఉంచుతాము. మీరు కుకింగ్ క్వాలిటీ అంటున్నారు. కుకింగ్ క్వాలిటీ అంటే మనం వండుకునే విధానం అంతా కూడా తప్పుడు పద్ధతి. ఈ కుక్కర్లో మనం వండుకుంటున్నాం. అలా కాకుండా దేశీ విత్తనం ఎంత లావుదున్నా సరే వెనకటికి అమ్మమ్మోళ్ళు చేసిన పద్ధతి ఏదైతే ఉందో, అన్నం వండుకుంటానికి ముందు 2-3 గంటలు బియ్యాన్ని నానబెడతా ఉండేవాళ్ళు. నానబెట్టి ఎసరులో బియ్యం వేయాలి. ఎంత లావు బియ్యం అయినా సరే ఎసరు పెట్టుకుని నాన్న బియ్యం దాంట్లో వండుకుని గంజి వంచకుండా భోంచేస్తే మీకు చాలా ఆరోగ్యం వస్తుంది, చాలా మృదువుగా ఉంటుంది అన్నాన్ని. ఈ విధంగా వాడుకుంటే ఏదైనా సరే కుకింగ్ క్వాలిటీ బాగుంటుంది. అందరూ కూడా సన్న బియ్యం తినాలి, సన్న బియ్యం అనుకుంటున్నారు. ఆ లావు బియ్యం కూడా మీరు చాలా సాఫ్ట్గా ఉంటుంది. అన్నం వండుకునే పద్ధతిని కూడా మనం మార్చుకోవాల్సిన అవసరం ఉంది మన ఇళ్లల్లో.
నందిగామ నుంచి కాల్ రెడీగా ఉంది సార్, మాట్లాడదాం. నరసింహారావు గారు
నమస్తే అండి మేడం గారు.
అయ్యా నమస్కారం, చెప్పండి.
చెప్పండి, Vijay Ram గారు ఉన్నారు, మాట్లాడండి.
నమస్తే సార్. నమస్తే అండి, నా పేరు నరసింహరావు అండి.
నమస్కారం అండి.
సార్, మనం 2016, 17, 18లో నేను రావాలి మీ దగ్గరికి అనుకున్నాను, ఈ సేవ్ విత్తనాలు ఇస్తుంటారు అని చెప్పేసి రోజు పేపర్లు చూస్తున్నా. ఈసారి 2018 రావడం జరిగింది సార్.
అయ్యా
సార్ అయితే బహురూపి ఇచ్చారు సార్, నారాయణ కామీలు ఇచ్చారు, 6 కేజీ 6 కేజీ ఇచ్చారు సార్. వీటిని వాటి డేసు వాటి ఎలా ఇది చేయాలి సార్ చెప్పగలరా? మన ప్రకృతి వ్యవసాయం ఆల్రెడీ ఒక ఈ మొదటి సంవత్సరం చేస్తున్నా సార్.
మీకు దేశవాళీ ఆవు ఉందండి మీ దగ్గర?
దేశవాళీ ఆవు లేదు సార్, మా దగ్గర పక్క ఇంట్లో ఉంటే వాళ్ళ నుంచి ఇక పేడ ఆవు మూత్రం సేకరిస్తున్నాం సార్.
సరే, భవిష్యత్తులో ఖచ్చితంగా దేశవాళీ ఆవు తీసుకోండి. ఘనజీవామృతం మీరు ఎకరానికి 200 నుంచి 400 కేజీలు అవకాశం ఉంటే వేయండి. ఖచ్చితంగా 200 కేజీలు అయితే మీరు వేయటం మంచిది, మొదటిసారి చేస్తున్నారు కాబట్టి.
విత్తనం అనేది ఒకటే నాటాలి. మీరు నారుమడి అంతా కూడా సాధారణ పద్ధతుల్లో వేసుకోవాలి. ఆ విత్తనాన్ని చాలా లూజుగా నారుమడి వేసుకోండి, దగ్గరగా వేసుకోవద్దు. నారుమడిలో ఖచ్చితంగా ఘనజీవామృతం మిక్స్ చేసి నారుమడి 12 నుంచి 14, 15 నుంచి 18 రోజులు కాల వ్యవధిలోనే దీన్ని నాటుకోవాలి. మొక్కకి మొక్కకి ఖచ్చితంగా ఈ రెండు రకాల విత్తనాలు 1.5 అడుగులు ప్రయోగం కింద చేస్తానంటే మీరు 2 అడుగుల దూరం కూడా పెట్టండి. 80 నుంచి 110 పిలకలు రావటానికి అవకాశం ఉంది ఈ విధంగా చేస్తే మీరు.
రైట్, నాగర్ కర్నూలు నుంచి కాల్ రెడీగా ఉంది, మాట్లాడదామండి. వెంకట్రావు గారు, వెంకట్రావు గారు చెప్పండి, మాట్లాడండి. Vijay Ram గారు ఉన్నారు.
అయ్యా నమస్కారం, చెప్పండి.
మాకు నమస్తే సార్ Vijay Ram గారు, మాకు ఘనజీవా తయారు చేసే తయారీ విధానం చెప్పండి.
అయ్యా చెప్పండి. ఆ ఘనజీవామృతం మీకు subhas palekar గారు చెప్పిన పుస్తకాల్లో చాలా సులువండి అది తయారు చేసుకోవటం. 10 కేజీల ఎకరానికి ఒక 100 కేజీల ఆవు పేడ, దీంట్లో ఒక రోజుది, 2 రోజులది, 3 రోజులు నిల్వదైనా సరే మనం వాడుకోవచ్చు. 2 కేజీల బెల్లం, 2 కేజీల శనగపిండి, తగినంత మూత్రం. ఇది లడ్డూ చేసుకుంటాకి మనకి ఎలా అనుకూలంగా ఉందో గొబ్బెమ్మలాగా తగినంత మూత్రం పోసి ఒక ఎకరానికి 100 కేజీలు ఆయన పుస్తకంలో రాసింది. కానీ మహారాష్ట్రలో మేము చూసిన కొన్ని వ్యవసాయ క్షేత్రాల్లో 200 నుంచి 400 కేజీలు వాడుతున్నారు. మీకు ఏమైనా అవకాశం ఉంటే మొదటిసారి కాబట్టి కొంచెం ఎక్కువే చేసుకున్నా కూడా నష్టమేమీ లేదు.
ఓకే సార్, కరీంనగర్ నుంచి కాల్ రెడీగా ఉంది, మాట్లాడదాం. నారాయణ రెడ్డి గారు.
నమస్కారం మేడం.
అయ్యా నమస్కారం అండి, చెప్పండి.
సార్, ఇప్పుడు మాది కరీంనగర్ జిల్లా, మాది మా తెలంగాణ ప్రాంతంలో ఒక 30-40 సంవత్సరాల క్రితము కిచిడి అనే వరి మాకు సాగులో ఉండేది, బాగా వచ్చేది సార్. అది దేశీ విత్తనం. అది ఈ కిచిడి అంటారు దాన్ని, సాంబరేణి అని కూడా అనేది సార్ మాకు.
కిచిడి సాంబా
అది మాకేమన్నా విత్తనం దొరికే అవకాశం ఏమన్నా ఎక్కడైనా దొరుకుతుందా సార్ మాకు?
ఉన్నాయండి, కానీ ఏంటంటే ఆ పేర్లతో లేవు, పక్క రాష్ట్రాల్లో వేరే పేర్లతో ఉన్నాయి. ఇప్పుడు చిట్టి ముత్యాలు ఏదైతే ఉందో అది పక్క రాష్ట్రంలో ఉంది, దాని పేరు తులసి బాసో బాలాజీ అని. ఇవన్నీ కూడా ఒకే రకమైన ఫ్లేవర్స్ ఉంటాయి, సైజు కూడా ఒకేలాగా ఉంటాయి. అలాగే ఇది కూడా మీరు చెప్పేది కూడా ఖచ్చితంగా ఉంటుంది, కానీ వేరే పేర్లతో ఉండి ఉంటుంది. కానీ ఇంకా కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఇవి బతికే ఉన్నవి. మీరు మా కార్యాలయానికి వస్తే దాన్ని గుర్తుపట్టగలిగితే మేము ఇస్తాము. అంటే గోదావరి ఇసుకలు కూడా అలాగే ఉంటుంది, మీరు చెప్పిన దాంట్లో చిన్నగా ఉంటుంది. కాలాజీరా కూడా అలాగే ఉంటుంది. ఇవన్నీ కూడా ఇప్పుడు మేము రబీలో కూడా వేసాము. ఇవి కాలాజీరా అలాగే చిట్టి ముత్యాలు కూడా 140-150 రోజులు కూడా రబీలో కూడా వస్తుంది. మీరు మా కార్యాలయానికి వస్తే ప్రతి ఆదివారం 3 గంటల నుంచి 8 గంటల వరకు ఆదివారం నాడు రావాలి. వచ్చినప్పుడు మీకు ఈ విత్తనాలు ఇవ్వగలుగుతాం.
ఓకే సార్, కృష్ణా జిల్లా నుంచి కాల్ రెడీగా ఉంది, మాట్లాడదాం. వెంకట పిచ్చేశ్వరరావు గారు మాట్లాడండి.
గుడ్ మార్నింగ్. హలో, నమస్కారం సార్ Vijay Ram గారు, నమస్కారం అండి.
నమస్కారం అండి.
అదే నేను మామూలుగా 2016 నుంచి మామూలుగా చేస్తున్నానండి. మీరు తరగటూరు సౌభాగ్య గోసాధార నుంచి మీ దగ్గర నుంచి నవారా ఒకటిను సుగంధ సాంబార్ ఇచ్చానండి.
అయ్యా
తర్వాత తిరుపతి మీటింగ్ లో మామూలుగా శాసనస్థానం ఇచ్చారండి.
అయ్యా
ఆ ఢిల్లీ బాస్మతి ఒకటి చేశానండి. మొత్తం 5 రకాల ఇంప్రూవ్ చేసి మామూలుగా కులాకారు ఒకటి, నవోరా ఒకటి, నారాయణ కామిని బాగా బెస్ట్ రైస్ అని చెప్పారండి.
అయ్యా
అయితే ఈ మొన్న పులకారు 2 ప్యాకెట్లు ఇచ్చారండి మీరు మాకు ఇక్కడ సౌభాగ్య కాడ. ఇంకో 2 ప్యాకెట్ల విత్తనాలు కావాలండి.
అట్లానే మీరు రండి, కార్యాలయానికి రండి, అందజేస్తాము. ప్రత్యేకంగా మీరు మీ గ్రామాల్లో కుల్లాకారిని, నవారాన్ని బాగా దీన్ని మనం ప్రచారం చేయాలి. ప్రతి ఇంట్లోనూ ఈ మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఉన్నారు, అలాగే ఉబకాయం ఉన్న వాళ్ళు ఉన్నారు, చక్కెర వ్యాధి ఉన్న వాళ్ళు ఉన్నారు. ఈ నవారా చాలా మనం ప్రచారం చేయాలి. హాస్పిటల్ ఖాళీగా ఉండాలంటే రెండు సాధారణ కాన్పు అవుతాకి తల్లి దగ్గర పాలు రావటానికి ఈ కులాకారు విత్తనాన్ని మనం ప్రతి గ్రామంలోకి మనం దీన్ని చొప్పించాలి. ఈ రెండు పనులు మీరు బాధ్యతాయుతంగా చేయాలి. మీరు రండి కార్యాలయానికి, నేను అందజేస్తాను.
ఇంకా అలాగే సార్, మీరు చాలామంది రైతులకు దేశీ విత్తనాలు ఇస్తున్నారు, కానీ ఎంతమంది రైతులకు ఇలా ఇవ్వగలుగుతారు? ఎన్ని రకాల విత్తనాలు ఇస్తున్నారు?
ఇప్పటి వరకు ఒక 6,000 మందికి పైనే నేను ఇవ్వటం జరిగిందండి. ఇంకా ఇస్తానే ఉంటాను. ఇది నా సంపద కాదు, ఇది భగవంతుడి సంపద. నా ద్వారా చేయించుకుంటున్నాడు స్వామి. ఇది మళ్ళీ ఈ విజ్ఞానాన్ని పాలేకర్ గారిది ఈ రోజున పుస్తకాల ద్వారా కానీ, శిబిరాల ద్వారానే కానీ, లేకపోతే యూట్యూబ్లో రకరకాల మాధ్యమాల ద్వారా కానీ చాలామంది నేర్చుకుంటున్నారు, అర్థం చేసుకుంటున్నారు. కానీ విత్తనం ఇచ్చే వేదికలు లేవు. ఈ విత్తన వేదికల్ని ఇది ఒక మహా ఉద్యమం, ప్రతి జిల్లాలో కేంద్రీకృతం కావాలి. ఇది నగరానికి వచ్చి ప్రతి సంవత్సరం 3 రోజులు విత్తనోత్సవం చేయటం కూడా నాకు బాధగానే ఉంది. ఇలా చేయకూడదు. ఇది ఈ సంపద దేశ సంపద, జాతి సంపద. ఇది గ్రామాలకు చొప్పించడానికి ప్రతి జిల్లాలో ఇలాంటి వేదికలు చేయటానికి ఒక వేదికను ఏర్పాటు చేయబోతున్నాను త్వరలో. దాని ద్వారా ప్రతి జిల్లాలో ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉండాలనేది నా కోరిక. విత్తన నిధికి అంటే ఇప్పుడు బ్లడ్ బ్యాంకులు ఉన్నాయి, మనకి డబ్బు కోసం బ్యాంకులు ఉన్నాయి, విత్తనానికి బ్యాంకులు లేవు. ఆ విత్తన నిధిని మనం జిల్లాలో ఈ ప్రకృతి వ్యవసాయం చేసే ఆసక్తికరమైన రైతుల్ని సెలెక్ట్ చేసి వాళ్ళకి ఈ విత్తనాన్ని ఇచ్చి, నా దగ్గర ఉన్నాయని కూడా ఇచ్చి అక్కడ స్థానిక రైతులకి దీన్ని చొప్పించడం అనేది చేయాలి. అంటే ఇంకొక 4 ఏళ్లలో చాలా మార్పు రాబోతుంది దేశంలో, రాష్ట్రంలో. ముఖ్యంగా చాలామంది ప్రకృతి వ్యవసాయం వైపు రాబోతున్నారు. దాంట్లో వ్యవసాయ రంగంలో లేని వాళ్ళు వస్తున్నారు. ఈ IT రంగంలో కానీ వేరే ఇతర రంగాల్లో ఉన్న వాళ్ళు ఈ ఒత్తిడి కానీ ఇది జీవితం కాదు ఇది అనేది అర్థం చేసుకుంటున్నారు. ఇప్పుడు భూమి మీద జీవించాలి అనేది అనుకుంటున్నారు. అది కూడా ఎలాంటి విష రసాయనాలు లేని ఆహారం తిందామని చాలామంది ఎదురు చూస్తున్నారు. వాళ్ళకి ఈ సంపదను మనం అందించాల్సిన పని చాలా వేగవంతంగా చేయాలి. చేసి ఈ నిధిని ప్రతి జిల్లాకి చేయాలటకి నాకు ఏకైక లక్ష్యం. దీనికోసం నా దగ్గర జూన్ వరకు, అంటే మరీ ఖరీఫ్లో నాట్లు వేసేంత వరకు ఎంతమంది వచ్చినా సరే విత్తనం ఇవ్వటానికి సిద్ధంగా ఉంది. దీంట్లో కర్పు కౌని అని, ఇది చాలా చూడటానికి ఇది నల్లగా ఉంటుంది వడ్లు, కానీ ఇది బియ్యం వైలెట్ రంగు ఉంటుంది. ఇది చాలా దివ్య ఔషధం ఉంది దీంట్లో. ఇది తమిళనాడులో ఇప్పటికీ పండిస్తున్నారు. ఇది ఒబిసిటీ ఉన్న వాళ్ళకి, తర్వాత బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకి ఇది తింటే మంచిదని చెప్పి ఇలాంటి విత్తనాలు అన్నీ కూడా ఎవరైనా సరే రోజుకు ఒక్కసారి మాత్రమే భోజనం చేయాలి. ఈ పూర్తి వివరాలు మీకు మా కార్యాలయానికి వస్తే ఈ విత్తనంతో పాటు ఈ సమాచారం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాం. ప్రతి ఆదివారం 3 గంటల నుంచి 8 గంటల వరకు మన ప్రకృతి వ్యవసాయ రైతులకి నేను ఈ సేవ చేయటానికి రెడీగా ఉన్నాను. వాడకూడని వస్తువులు ఈ రోజు నుంచి మీరు పాలిథిన్ క్యారీ బ్యాగులు మీ జీవితంలో వాడకుండా ఒక భాగం కావాలి. అలాగే ఈ సంవత్సరం ఎక్కువ వర్షపు నీళ్ళని మనం భూగర్భంలో దాద్దాం. ఎందుకంటే భూగర్భ జలాలు చాలా తీవ్రమైన ఒత్తిడిలో లోనవుతున్నాయి. అందుకనే మనం అందరం కలిసి ఈ సంవత్సరం నివాస ప్రాంతాల్లో ఇంకుడు గుంటలు నిర్మాణం చేసుకుందాం. అలాగే మీ వ్యవసాయ భూమిలో 10 నుంచి 20% ఖర్చు అయినా సరే వెనకాడకుండా ఒక చెరువును నిర్మాణం చేసి మీ పడ్డ వర్షపు నీళ్ళని భూగర్భంలోకి ఇంకిద్దాం.
Right, thank you so much Vijayram గారు.
నమస్కారం.
దేశీ విత్తనాలు వాడడం వల్ల ఉపయోగాలు చాలా సవివరంగా మా వ్యూయర్స్కి తెలియజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
సో ఇదండి ఇవాల్టి నేలతల్లి.